తమిళ సినిమా నటుడు, టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ తన పార్టీకి సంబంధించినటువంటి కార్నర్ మీటింగ్ను కరూర్ ప్రాంతంలో ఏర్పాటు చేస్తే అక్కడికి అనుకున్న దానికంటే ఎక్కువ జనాలు రావడం వల్ల ఆ విజయ్ ఆ మీటింగ్కి వచ్చిన వెంటనే జనాలు ఎగబడడం మూలంగా ఆ తొక్కిసట తొక్కిసలాటలో దాదాపు యాభై మంది మరణించడం జరిగింది. ఈ వీడియో చేసే టయానికి యాభై మంది మరణించినట్టు మనకు సమాచారం అందింది. వందలాది మంది గాయపడడం జరిగింది. సరే, ఈ సంఘటన ఎలా జరిగింది ఏందనేది మనం పక్కన పెట్టేస్తే ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రజలు కానీ అభిమానులు కానీ ఒక నాయకుని చూడాలని, ఒక నాయకుని మాటలు వినాలను, లేదు సినిమా నటుడిగా అభిమానించే వ్యక్తులు కానీ ఇలా వస్తూ ఉంటారు. అలాంటి విషయాలలో ఇలాంటి దురదృష్టమైనటువంటి సంఘటన జరగడం చాలా చాలా బాధాకరం. ముందుగా మరణించినటువంటి ఆ వ్యక్తుల యొక్క ఆత్మ శాంతి చేకూరాలని, మరణించిన కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలని, వాళ్ళ కుటుంబాలకు మనము ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, సరే ఇలాంటి ఈరోజే జరిగినాయి అంటే ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. అయినప్పటికీ ప్రభుత్వం కానీ ఆ యొక్క మీటింగ్ నిర్వహిస్తున్నటువంటి పార్టీకి సంబంధించిన నిర్వాహకులు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎన్ని తీసుకున్నప్పటికీ ఒక్కొక్కసారి ఇలాంటి పబ్లిక్ మీటింగ్లో దురదృష్టమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు కాకపోతే ఏంటంటే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అతిపెద్ద సంఘటనగా చెప్పుకోవచ్చు. మనం ఈ వీడియో చేసే టయానికి కేవలం యాభై మంది మాత్రమే మరణించినారు అనే లెక్కలు బయటకు వస్తున్నాయి. ఆ సంఖ్య ఇంకా పెరగచ్చు. దాదాపు ఒక ఎనభై, తొంభై, వంద లోపు ఉండేటువంటి అవకాశము చాలా స్పష్టంగా కనపడుతుంది. సరే, ఇవన్నీ ఎలా ఉన్నా వాస్తవంగా తమిళనాడులో మిగతా ప్రాంతాల కంటే ఒక వ్యక్తిని అభిమానించడం, ఆరాధించడం, ముఖ్యంగా సినిమాల పరంగా ఆ పిచ్చి చాలా ఎక్కువగా ఉంది. అదిగాక విజయ్ అనేటువంటి వ్యక్తి ఈ మధ్య కాలంలో పార్టీ పెట్టడం, తమిళనాడుకు సంబంధించిన ఎన్నికలు కూడా అతి దగ్గరలో దాదాపు ఒక ఆరు ఏడు నెలల కాలంలోనే ఉండడం, అంతలోపే ఉండడం, దానికి సంబంధించి ఆయన ముందుగానే పార్టీని సమాయత్తం చేయడంలో భాగంగా విస్తృతంగా రాష్ట్రం మొత్తం పర్యటిస్తున్నటువంటి సందర్భంలో భాగంగా ఈరోజు కరూరులో నిర్వహించినటువంటి ఈ కార్నర్ మీటింగ్లో ఈ దురదృష్టమైనటువంటి సంఘటన జరిగింది. దీనిపైన ప్రభుత్వం స్పందించింది. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు డికే స్టాలిన్ గారు దాదాపు ప్రతి మరణించినటువంటి వ్యక్తికి పది లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున సహాయం అందిస్తామని ప్రకటించడం జరిగింది. దాని మీద భారత ప్రధాని మోడీ గారు కూడా వాకప్ చేసి ఏం జరిగిందని ఆయన కూడా సానుభూతి తెలియజేయడం జరిగింది. ఇంకా మిగతా పార్టీల వాళ్ళన్నీ కూడా అందరూ కూడా ఈ సంఘటన పట్ల విచారం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అయితే ఇక్కడ చాలామంది అనుకోవచ్చు ఎవరిది తప్పు అనేదాన్ని మనం పరిశీలిస్తే, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కానీ ఇలాంటి సంఘటనలకు కారణమైనటువంటి రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ఆలోచనలు కానీ ఒకరి తప్పు అనేటువంటి పరిస్థితి ఉండదు. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అక్కడ టీవీకే పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు పదివేల మందికి పర్మిషన్ తీసుకున్నారు, ఆ విధంగానే పోలీసులు ప్రభుత్వం తరఫున అనుమతి ఇచ్చినారు అనేటువంటిది వినపడుతుంటే, కానీ టీవీకే పార్టీ నిర్వాహకులు కానీ పార్టీ వైపు నుంచి ఉన్నటువంటి వాయిస్ ఏంది, మాకు వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే మేము కోరిన చోట అంటే మేము కోరిన ప్రదేశం కాకుండా వేరే ప్రదేశం ఇచ్చిండ్రు, ఎక్కువ మందిని మాకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు అనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే రెండు వైపుల నుంచి ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. కానీ చాలామంది ఆలోచించినప్పుడు ఇలాంటి వాటికి మన భారతదేశంలో కానీ వివిధ రాష్ట్రాల్లో కానీ చట్టాలు ఏమన్నా ఉన్నాయంటే ఉన్నాయి, ఎందుకు లేవు, ఖచ్చితంగా చట్టాలు ఉన్నాయి. అసెంబ్లీ రెగ్యులేషన్ యాక్ట్ ఒకటి ఉంది, అదేవిధంగా law and order protection act ఒకటి ఉంది. కాకపోతే ఇవి రెండు కూడా ఏంది, ప్రజల భద్రతకు సంబంధించి ఇలాంటి సమావేశాలకు సంబంధించి ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రకమైనటువంటి నిబంధనలు పెట్టుకోవడం, దాని ప్రకారం పర్మిషన్లు ఇవ్వడం, నిషేధించడం ఇవంతా జరుగుతూ ఉంది. కానీ పర్టికులర్గా ప్రతి దానికి కామన్గా అంటూ ఒక చట్టం కానీ ఒక యాక్ట్ కానీ ఏం లేదు. అయినప్పుడే ప్రజల భద్రత ముఖ్యం కాబట్టి దీని మీద భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూర్చొని ఏ విధంగా దీనికి ముందు తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన చేసి, ముందు అన్నింటికంటే ముఖ్యమైనటువంటి ప్రజల సేఫ్టీ కాబట్టి ఆ విధమైన ఆలోచన చేస్తే మంచిదే. సరే, ఈరోజే తమిళనాడులోనో లేదు ఇంకొక ప్రాంతంలో జరిగిందనే కాదు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా సంఘటనలు జరిగినాయి. ఆ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు గోదావరి పుష్కరాలకు సంబంధించి దాదాపు ఒక ఇరవై తొమ్మిది మంది చనిపోవడం జరిగింది. ఆ తర్వాత కందుకూరు పర్యటనలో కానీ, లేదు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అడపాదడప ఆయన పర్యటనలో ఒకరో ఇద్దరు చచ్చిపోతున్నారు, పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో జరుగుతున్నాయి. ఒకరనేం కాదు, అందరి పర్యటనలో జరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే రాజకీయ నాయకుల యొక్క ఆలోచన విధానం కూడా మారాలి. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి ఆలోచన చేయడం, వాళ్ళ అధికారంలో లేనప్పుడు ఇంకొక రకమైనటువంటి ఆలోచన చేయడం. ఈరోజు వాస్తవంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఒక ప్రతిపక్షము లేదా అధికారం లేనటువంటి పార్టీకి సంబంధించిన సమావేశాల పట్ల ఏ విధంగా నిర్లంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో మనం చూస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం, పక్క రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలు కూడా చూస్తున్నాం. ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు అనుకున్నటువంటి ప్రదేశంలో పర్మిషన్లు ఇవ్వకపోవడం, ఇచ్చినా కూడా అనేక ఆంక్షలు పెట్టడం, అనుకున్నట్టు విధంగా వాళ్ళు ప్రొటెక్షన్ కల్పించలేకపోవడం, ఇదంతా కూడా ప్రభుత్వం బాధ్యత. కానీ అలా చూడట్లే, రాజకీయాలు మారిపోయినాయి. వ్యక్తిగత స్వార్థంగా అదేదో వాళ్ళ సొంత ఇష్యూ అన్నట్టు ఫీల్ అవుతూ ఉన్నారు. సరే, ఏదేమైనా కూడా ఇలాంటి దురదృష్టమైన సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా బాధ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ బాగా ఆలోచించాల్సింది ఏంటంటే, ముందు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఒకదానికి ఏదన్నా ఒక గట్టి నిర్ణయం కానీ ఒక మంచి నిర్ణయం కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇవి అనేక సార్లు జరుగుతూ ఉన్నాయి. ఇదేమి ఈ రోజు ఒక్కరోజు కరూరులో జరిగిందనే కాదు, లేదు ఇప్పుడు జరిగిన వెంటనే ఒకరిని ఇబ్బంది పెట్టాలనో లేదా ఒకరి మీద నిందలు వేయాలని కూడా కాదు. ఈ ఆల్రెడీ రాజకీయ పార్టీలు కాబట్టి, రాజకీయ నాయకులు కాబట్టి సహజంగానే ఉన్న ఏ అవకాశాన్ని కూడా వదులుకోరు కాబట్టి ప్రత్యర్థి చేసిన ప్రతి దానిని కూడా వాళ్ళు తప్పులు వెతుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ విజయ్ని అరెస్ట్ చేయాలని, దానికి బాధ్యులు వాళ్ళే అని రకరకాల మాటలు వినపడుతున్నాయి. అవన్నీ కూడా సెకండ్ ప్రయారిటీ. కానీ ఫస్ట్ ప్రయారిటీ ఏంది? ఇలాంటి సమావేశాలు, ఇలాంటి సభలకు నిర్దిష్టంగా ఏమన్నా మనం చేయగలుగుతామా ప్రభుత్వం తరపున అనేది పాలకులు ఆలోచించాలి. మీకు బాగా గుర్తుండింటే మన ఆంధ్రప్రదేశ్లో మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి సంఘటనలకు సంబంధించి ఒక జీవో తేవడం జరిగింది. ఎందుకు తేవడం జరిగింది ఆ జీవో? చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రకాశం జిల్లాలో కందుకూరులో ఇలాంటి మీటింగుల వల్లనే డ్రైనేజ్ కాలువలో జడి పడి ఒక ఏడెనిమిది మంది మరణించడం జరిగింది. ఆ తర్వాత ఒక జీవో తెచ్చి ఇలాంటి మీటింగులు పబ్లిక్ లేదా టౌన్లలో రోడ్ల మీద కాకుండా ఊరికి బయట జరపాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. కానీ దాని మీద అందరూ ఆ రోజు విమర్శించడం, ప్రజాస్వామ్యం కదా, ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఇలాంటి కొత్త పోకడలు, వింత పోకడలు, ప్రతిపక్షాలను కట్టడి చేసేటువంటి ప్రయత్నం మంచిది కాదని చాలామంది విమర్శించారు. కోర్టు కూడా ఒప్పుకోలేదు. కానీ ఇదేంటంటే ప్రజల సేఫ్టీ కాబట్టి రాజకీయ నాయకులు, కోర్టులు, తర్వాత పోలీస్ వ్యవస్థ, అన్ని వ్యవస్థలు కూర్చొని ఒక మంచి పాలసీను, యాక్ట్ తీసుకొస్తే మంచిగా ఉంటుంది, తప్పులు జరగవు. చూద్దాం ఏం చేస్తారో మరి.